జనవరి తేదీ వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం నదుల లోబడి వెళ్ళునప్పుడు అవి నీ మీద గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనము మన మార్గానికి ముందుగా దేవుడు ఆ దారిని సిద్ధం చేయడు సహాయం అవసరం కాకముందే సహాయం చేస్తానని మాట ఇవ్వడు అడ్డంకులు ఇంకా మనకి ఎదురు కాకముందే వాటిని తొలగించడం గాని మనకి అవసరం ముంచుకు వచ్చినప్పుడు మాత్రమే తన చెయ్యి చాపుతాడు చాలామందికి ఈ విషయం తెలియదు భవిష్యత్తులో తమకి వస్తాయనుకున్న కష్టాల గురించి ఇప్పటి నుంచే ఆందోళన పడుతూ ఉంటారు తమ కనుచూపు మేర మైళ్ళ తరబడి దారిని దేవుడు ముందుగానే సాఫీ చేసి ఉంచాలని వాళ్ళ కోరిక అయితే ఆయనేమో వాళ్ళ అవసరానికి తగినట్టుగా ఒక్కొక్క అడుగు చదును చేస్తానంటున్నాడు మిమ్మల్ని నదులు దాటిస్తాను అన్న ఆయన ప్రమాణాన్ని మన పట్ల నిజం చేసుకోవాలంటే మనం నీటిలోకి దిగి దాని ప్రవాహాల్లోకి వెళ్ళిపోవాలి చాలామందికి చావంటే భయం చిరునవ్వుతే చనిపోయే ధైర్యం మాకు లేదు అంటూ అంగలారుస్తారు ఎందుకంటే వాళ్ళు తమని తాము ఆరోగ్యవంతులుగా ఉంచుకుంటూ దైనందిన కార్యాల్లో పాల్గొంటూ ఉంటే చావు ఎప్పుడో వచ్చే ఒక నీడ మాత్రమే ముందుగా కావలసింది ప్రస్తుతం మన విధుల్ని నిర్వర్తించడానికి బ్రతకడానికి ధైర్యం అది ఉంటే చావడానికి ధైర్యం కూడా దానంతటా అదే వస్తుంది నదిలోనికి నీవు నడిచి వెళుతున్నప్పుడు చెల్లు మనేలా నీళ్లు చల్లగా తగలొచ్చు కష్టాల కడలిలో శోధన తరంగాలు విషవేదన ఓపలేని బాధ మనసుని ఆత్మని మదన పెట్టి ముంచెత్తితే అవి నీ మీదుగా పొర్లి ప్రవహించవు నీటిలో నడిచి వెళ్ళే వేళ నిజంగా నువ్వు మునిగిపోవు నమ్మదగిన దేవుని వాగ్దానాలు నీ నుంచి ఎప్పుడు దూరం కావు కెరటాల పొరవళ్ళు దేవునివే తీరం చేర్చే చేర్చేలు